కృపా ఐశ్వర్యం. ఎఫెసీ గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనం. త్వరగా చదవాలి. ఎఫెసీ మొదట
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా
కృపా మహదైశ్వర్యం. హల్లెలూయా. దేవుని కృపా మహదైశ్వర్యము. హల్లెలూయా. వెనక ఎక్కడ చదవాలి? తీయలేదా? బయట తీయలేదా? చదవాలి, వెనక చదవాలి. మొదటి అధ్యాయం 7వ వచనం. ఎఫెసీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం.
దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు.
చూడండి, కృపా మహదైశ్వర్యం. హల్లెలూయా. దేవుని కృప ఒక ఐశ్వర్యము. అందరు చెప్పండి, దేవుని కృప ఐశ్వర్యము. చాలా మందికి కృప విలువ తెలియట్లేదు. మనం యేసు ప్రభు కాడికి వచ్చామంటే దేవుని కృప, మన రక్షణ పొందామంటే దేవుని కృప. దేవుని కృప లేకపోతే మన రక్షణ పొందలేము. దేవుని కృపే మనం రక్షించింది. హల్లెలూయా. ఈ రక్షణ మీ వల్ల కలిగినది కాదు, కృప చేతనే మీరు రక్షణ పొందారు అని ఎఫెసీ గ్రంథంలో మనం చూస్తున్నాం. 2:8 వచనం. మన రక్షణ మన సొంతం కాదు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీరు
ఇది మీ వలన కలిగినది కాదు,
ఈ రక్షణ అనేది మన వల్ల కలిగినది కాదు, దేవుని కృప వల్లనే కలిగినది.
దేవుని వలనే.
దేవుని కృప చేతనే మనం రక్షణ పొంది ఉన్నాము. దేవుని కృప లేకపోతే మన రక్షణ మనకు లేదు. మనం రక్షించబడ్డామంటే, యేసు ప్రభువును అంగీకరించామంటే, యేసు ప్రభు దేవుడుగా మనం స్వీకరించామంటే కేవలం దేవుని కృపే. ఆ కృపకు మన హస్తపైకి బాగా సోదరులా సోదరా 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 సోదరే సోదరా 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 సోదరే. Praise the Lord, praise the Lord, praise the Lord, praise Him. Amen. Bible రాసింది మన పిలుపు కూడా దేవుని కృప. దేవుని కృప ద్వారానే మనల్ని పిలిచాడు. గలతీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో చూస్తే దేవుడు మనం పిలిచింది కూడా ఆయన కృప ద్వారానే దేవుడు పిలిచాడు.
అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని ఆయనను నా యందు బయలుపరపను అనుగ్రహించినప్పుడు.
చూడండి, దేవుడు తన కృప చేతనే మనల్ని పిలిచాడు. పిలుపు కూడా ఏదో మన సొంతగా రాలేదు. ఎలాగ పిలిచాడు దేవుడు? కృప చేతనే మనల్ని పిలిచాడు. తల్లి గర్భంలోనే మనం పిలిచాడు ఆయన. ఆయన కృప, పిలుపు అనేది కూడా దేవుని కృప. మన సొంతగా మనం మనం రాలేదు సేవకి. దేవుడి పిలుపుని బట్టే వచ్చాం. కృప కూడా కృప ద్వారా మనకు పిలుపు వచ్చింది. దేవుడు సింహాసనం పోయేది కూడా దేవుని కృప. కృప ద్వారానే సింహాసనము స్థాపించబడుతుంది. పరలోక రాజ్యానికి దేవుడి కాడ మూడు ఆకాశం పోయి ఆడపడి చెప్తాం, దేవాన్ని కృప ద్వారా ఇక్కడికి వచ్చానని. మనం ఒక్కొక్క మెట్టు దేవుని కృపే. కృప లేకుండా మనం ముందుకు పోలేము. మన ఆత్మీయ జీవితంలో గొప్ప అనుభూతి పొందున్నామంటే కేవలం దేవుని కృపే. ఆయన కృప మన చీకటిని వెలుగుగా మారుస్తుంది, మన శాపాన్ని ఆశీర్వాదంగా మారుస్తుంది. ఆయన కృప మన తెలివి తక్కువని తెలివిగా మారుస్తుంది. ఆయన కృప మన బలహీనతని బలముగా మారుస్తుంది. ఆయన కృప మనల్ని బలహీనుల్ని పరాక్రమశాలిగా మారుస్తుంది. దేవుని కృప మనం ఏమి చేయలేకపోతున్నాము, సమస్తం చేసేటట్టుగా క్రియ చేసే దేవుని కృప. ఆయన కృప ద్వారానే మనం ఏమి చేయగలుగుతాము. ఆయన కృప లేనిది మన వల్ల ఏమి కాదు. చాలా మందికి కృపను గురించి తెలియట్లేదు. ఈ రాత్రి ప్రార్థన మనము కొనసాగిస్తున్నామంటే దేవుని కృప. ఆయన కృప ద్వారానే ఈ రాత్రి ప్రార్థన మనము ప్రతి నెల జరిపించగలుగుతాము. అపోస్తలుడు పౌలు అంటాడు, అందరికన్నా నేను ఎక్కువ శ్రమ పడ్డా, నేను కాదు, నా యందున్న దేవుని కృప. కృపను గురించి చెప్పాలంటే మీరు ఉదయం 6 గంటల వరకు నేను చెప్తానే ఉంటా. అంత కృపను గురించి సత్యం ఉంది. అందరికన్నా ఎక్కువ కష్టపడ్డాను అయితే నేను కాదు, నాలో ఉన్న కృప, దేవుని కృప. మనం కష్టపడేదానికి దేవుని కృప మనకు సహాయపడుతుంది. అందరికన్నా ఎక్కువ కృపలో ఎక్కువ కష్టపడతారు. కృప లేని వాళ్ళు చిన్న పని ఇక్కడి నుంచి అక్కడ పెట్టలేరు. మందిరంలో పని చేయాలని కూడా ఏం కావాలి? కృప కావాలి. కొంతమంది కృప లేదు, సాటు పోతారు. పని అంటే ఏం చేస్తారు? దొంగసాటుకు పోతారు. వాళ్ళు కృప లేదు, వాళ్ళు మందిరంలో పని చేయరు. కృప ఉన్నవారే కష్టపడతారు. చూడండి ఆ మాట చూడండి, మొదటి కొరింథీ 15 అధ్యాయము 10 వచనం.
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
దేవుని కృపే. అందరికన్నా ఎక్కువ ప్రయాసపడ్డా, కష్టపడ్డా నేను కాదు, నా యందున్న దేవుని కృప.
కృప కలిగిన వారే కష్టపడతారు, వారికే ఆ గొప్ప బలం దొరుకుతుంది. దేవుడు పని చేయాలంటే ఆ కృప అనేది ఒక విశేషమైనది. ఆ కృప కలిగిన వాళ్ళు వెతికి వచ్చి దేవుడి మందిరంలో పనిచేస్తారు. దేవుడి పని అంటే ముందుకు వచ్చేస్తారు అంతే. కృప లేని వాళ్ళు పక్కకు పక్కకు పోతారు, ఆమె సైడ్ సైడ్ పోతారు. ఏది పలానా వ్యక్తులే కనపడరు, ఎందుకంటే వాళ్ళు కృప లేదు, వాళ్ళకి శ్రమ పడలేరు వాళ్ళు. దేవుని కృప ఉన్నవారే అందరికన్నా ఎక్కువ శ్రమ పడతారు. హల్లెలూయా. కృప ఉన్నవారే సహిస్తారు. కృప ఉన్నవారే సహిస్తారు, సహనం కలిగి ఉంటారు, ఓపిక కలిగి ఉంటారు. కృప లేని వాళ్ళు తొందరపడిపోతారు, మొత్తం పోగొట్టుకుంటారు. కృప కలిగిన వారు సహిస్తారు. ఎక్కడ వాక్యం? కృప కలిగిన వారు సహిస్తారు, కీడును సహిస్తారు, అన్నింటినీ సహిస్తారు వాళ్ళు. ఎక్కడ వాక్యం ఉంది? 2 తిమోతి 2వ అధ్యాయం మొదటి వచనం చదవండి. 2 తిమోతి 2వ అధ్యాయం మొదటి వచనం.
నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము.
చూడండి, క్రీస్తు యేసు కృపనందు బలవంతుడు కమ్ము. ఎందుకంటే మూడవ వచనం చెప్తాడు,
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
శ్రమ అనుభవించాలి. అందుకేం కావాలి? కృపలో బలపడాలి. కృపలో బలపడే వాళ్ళు నిందల్ని, అవమానాల్ని, కష్టాల్ని సహిస్తారు. కృప లేని వాళ్ళు అప్పుడే వెళ్ళిపోతారు, అప్పుడే వెళ్ళిపోతారు, అప్పుడే అయిపోయింది పరిస్థితి. కృప కలిగిన వారే సహిస్తారు. దేవుడు కృప ఉన్న వాళ్ళు బాగా సహిస్తారు, ఓపిక పడతారు, తొందర పడరు వాళ్ళు. కృపలో బలపడితే అన్నింటినీ మనం సహిస్తాము. దేవుని కృప గొప్పది, మనకు ఓపిక ఇస్తాది, సహనం ఇస్తాది, సహించే కృప ఇస్తాది. దేవుని కృపను గురించి చెప్పాలంటే ఎన్నో మర్మాలు ఉన్నాయి బైబిల్లో. చివరి ఒక మాట చెప్పి వేరే ఒక ఐశ్వర్యం గురించి మనం చూద్దాం. చూడండి, ఆయన ప్రత్యక్షమైనప్పుడు కూడా మనకు దేవుని కృప తీసుకొస్తాడు. మొదటి పేతురు మొదటి అధ్యాయం 13వ వచనం. మొదటి పేతురు మొదటి అధ్యాయం 13వ వచనం.
కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై.
మొదటి అధ్యాయము 13వ వచనమా?
అదే.
ఎస్, అదే. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు దేవుడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
చూడండి, ఆయన ప్రత్యక్షమైనప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనకి కృప తీసుకొస్తాడు.
కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ.
ఆ కృపలోనే మనం క్షణంలోనే ఒక రూపాంతరం కలుగుతుంది. క్షణంలోనే మనం వేరొక మనిషిగా మార్చబడతాం. ఆయన వచ్చేటప్పుడు మనకు ఒక కృప తీసుకొస్తున్నాడు. హల్లెలూయా. ప్రారంభ కృప, ముగింపు వరకు దేవుని కృపే. ఒక్కొక్క మెట్టుకి మనం ముందుకు పోయేది దేవుని కృపే. మనం అతిశయించడానికి ఏమీ లేదు, కేవలం దేవుని కృప.